Hi everyone, I'm Anusha from Anu2 Collections, Vizag. So ఈరోజు మన కలెక్షన్లో డిజైన్ వచ్చేసి ఇదండి, బ్యూటిఫుల్ డిజైన్. ఇదంతా మనకి హ్యాండ్ డిజైన్ వస్తుంది అండ్ బ్యాక్ నెక్ ఇలా వస్తుందండి అండ్ ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి డార్క్ నేరేడు పండు రంగు అండి. ఇది డార్క్ నేరేడు పండు రంగు. ఇది చాలా డార్క్గా ఉంది కలర్ అయితే. సో ఓవరాల్ లుక్ అయితే మనకి హ్యాండ్ అండ్ బ్యాక్ ఇలా వస్తుంది. ఇది ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ వస్తుందండి. 1 మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి 1300, free shipping all over India. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. ఇది బోత్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది మనకి, back neck and front neck. ఇది వచ్చేసి మనకి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. సో ఇది రామా గ్రీన్ కలర్. సో నెక్స్ట్ కలర్ చూపిస్తానండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, back neck and front neck. So total view అయితే ఇలా ఉంటుంది బ్లౌజ్ది. 1 మీటర్ క్లాత్ అయితే పక్కా ఉంటుందండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బీడ్స్ అండ్ స్టోన్స్ క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాట్ పింక్ కలర్ వస్తుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. Just 1300, free shipping all over India. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. Dark purple colour, hands, back neck and front neck. Just ₹1300, free shipping all over India ఎక్కడికైనా. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అండ్ డిజైన్స్ ఇష్టపడేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, back neck and front neck. So total ఇలా ఉంటుందండి. 1 మీటర్ క్లాత్ అయితే ఉంటుందండి. 40+ సైజ్ వరకు ఈజీగా సరిపోద్ది ఎవరికైనా సరే. నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ వస్తుంది. Hand design, back neck and front neck. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇదైతే మాత్రం 1.25 మీటర్ ఉంది మేడం. ఎవరికైనా కావాలి అనుకుంటే పెద్ద సైజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. 1.25 మీటర్ ఉంటుంది ఇది. 40+, 44, 46 సైజ్ వరకు కూడా సరిపోద్ది ఇది అయితే. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you for watching.